ఎమ్మెల్సీ కవిత క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. దేవుడు పైనుండి భూలోకం వచ్చిన రోజుగా పరిగణిస్తారు అన్నారు. హైదరాబాద్ లో క్రిస్మస్ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత చర్చిలో ప్రార్థనలు జరిపారు. ఏసు పుట్టినరోజును ఘనంగా పండుగను జరుపుకుంటారు అన్నారు. క్రిస్మస్ అనంతరం గుడ్ ఫ్రైడే జరుపుకుని మూడు రోజుల పాటు దేవుని కోసం ఎదురు చూస్తారని ఆమె తెలిపారు.
తెలంగాణ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. క్రిస్మస్ పండుగ అంటేనే దేవుడు మన కోసం కిందికి దిగి వచ్చి మన కష్టాలను పాపాలను రూపుమాపి మన కోసం పనిచేస్తాడనేటటువంటి ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఒక భరోసానిచ్చేటటువంటి మంచి సందర్భం, అందరి మనసుల్లో హృదయాల్లో సంతోషాన్ని నింపేటటువంటి సందర్భం. ఆ సంతోషాన్ని మనం కేవలం క్రిస్మస్ రోజే కాకుండా సంవత్సరం పొడవునా నింపుకోవాలి. ప్రతి ఒక్కరికి ఆ సంతోషాన్ని పంచాలి. అదేవిధంగా కష్టాలు ఎదురైనప్పుడు తప్పకుండా మంచి రోజులు వస్తాయనేటటువంటి విశ్వాసం ఉంచుకోవాలి. ఇదే దేవుడికి, యేసు ప్రభువుకి గుడ్ ఫ్రైడే వచ్చిన తర్వాత మూడు రోజుల్లో మళ్ళా ఈస్టర్ వస్తుంది, మళ్ళా విశ్వాసం వస్తుంది. సో డెఫినెట్గా కష్టం ఉంటే వెలుతురు ఉంటుంది, చీకటి ఉంటే వెలుతురు ఉంటుంది అన్న విశ్వాసాన్ని ప్రజలందరం కూడా.